విజయవాడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పున్నమి ఘాటు, తుమ్మలపల్లి కళాక్షేత్రంతో పాటు సంగీత కళాశాలల్లో సాంస్కృతిక కార్యక్రమాలు గత పది రోజుల నుంచి నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం గొల్లపూడి ఎక్స్పోలో ఉన్నాము. ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నలభై ఆరు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఇప్పటికే బాలకృష్ణ చేతుల మీదుగా ఈ ఎక్స్పో ప్రారంభమైంది. ఈ ఎక్స్పోలో అత్యంత ఇక్కడికి వచ్చిన వారిని అత్యధికంగా ఆకర్షిస్తున్నటువంటిది ఈ చెఫ్, Nala Chef అనేది. ఈ Nala Chef ఎలా పనిచేస్తుంది అన్నది దీనికి సంబంధించినటువంటి వ్యక్తి అనిల్ సుంకర్ ఉన్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఈ Nala Chef ఐడియా ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది?
Nala Chef అనేది ఒక షెఫ్ అండి. It can do any chef, అంటే ఒక షెఫ్ చేయగల ఏ పని అయినా సరే ఇది చేయగలదు. అంతేకాదు, ఇప్పుడు చైనీస్కి ఒక షెఫ్, ఇండియన్కి ఒక షెఫ్, మెక్సికన్కి ఒక షెఫ్, అలా డిఫరెంట్గా ఉంటారు. బట్ నాలా అనేది, నల యాక్చువల్లీ అనేది does all the foods. Chinese చేస్తుంది, ఇండియన్ చేస్తుంది, అమెరికన్ చేస్తుంది, ఫాస్ట్ ఫుడ్, ఫ్రైడ్ ఫుడ్, ఇలా ఏదైనా సరే రెసిపీ దానికి ఫీడ్ చేస్తే ఆ ఫుడ్ వచ్చేస్తుంది మనకి.
అంటే ఒక్కోరికి ఒక్కో రకమైనటువంటి రుచి, కొంతమందికి స్పైసీ ఎక్కువ ఉండాలి, కొంతమందికి స్పైసీ తక్కువ ఉండాలి. దానికి ఎలా తెలుస్తుంది సార్ ముందునే?
ఇప్పుడు మీరు ఒకసారి తిన్నారనుకోండి, నాకు ఎక్కువ స్పైసీగా ఉందంటే మళ్ళీ మీ స్పైస్ లెవెల్ తగ్గించి అది స్టోర్ చేసుకుంటుంది. ఇప్పుడు మీ పేరు మీద, కృష్ణం నాయుడు అనే పేరు మీద ఆ స్టోర్ చేసుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇది ఎక్కడ ఇది ఉన్న చోట సేమ్ సేమ్ టేస్ట్ మీకు వస్తుంది.
అంటే మనకు గ్యాస్ అనుకోండి సార్, దానికి మంట తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకోవచ్చు. దీనికి ఎలా తెలుస్తుంది సార్ అది?
అది రెసిపీని బట్టి is automated అండి. అంటే ఈ టైంకి ఫస్ట్ ఐదు నిమిషాలు ఉండాలి, తర్వాత కొంచెం తగ్గాలి. సో పర్ఫెక్ట్గా ఉంటుంది. మన మామూలు షెఫ్ అయితే కనుక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు వాచ్ చూసుకోడు కదా, సుమారుగా చూసుకునేస్తాడు. ఇది ఎగ్జాక్ట్ ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలకి మారుతుంది.
అంటే మన తెలుగు వారంటే, సౌత్ ఇండియన్స్ అంటే ఎక్కువగా రైస్ రిలేటెడ్ ఐటమ్స్ని ఎక్కువగా తింటూ ఉంటారు. ఇది బిర్యానీ లాంటివి కూడా చేస్తుందా? ఎలా చేస్తుంది సార్?
బిర్యానీ లాంటివి కూడా చేస్తుందండి. నెక్స్ట్ వెజ్ బిర్యానీ చేసి చూపిస్తుంది కావాలంటే. ఎలా చేస్తుందంటే మన రెసిపీ ముందు ఇవ్వాలి. అంటే hundred types of biryanis recipes already మనం ఫీడ్ చేసి ఉంచాం అనమాట. Let suppose విజయవాడలో ఉంది మన షాహీ గోష్ బిర్యానీ అని ఫేమస్. సో దాన్ని రెసిపీ ఫీడ్ చేసాం. సో యూఎస్ వెళ్ళినా సరే సేమ్ ఇది వచ్చేస్తుంది అనమాట. ఇంగ్రీడియంట్స్ మనం లోడ్ చేయాలి, బ్యాక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే ఆటోమేటిక్గా రెసిపీని బట్టి అది ప్రోగ్రామ్ చేసుకుంటుంది.
అంటే దీన్ని తయారు చేయాలని ఎందుకు అనిపించింది? ఇనీషియల్గా ఎక్కడ థాట్ ఏర్పడింది? ఇది ఏ టెక్నాలజీ మీద పనిచేస్తుంది?
ద మాకు రెస్టారెంట్ ఉండేదండి షికాగోలో. సంహౌ అది we have to close it because chef రాలేదని. సో ఫ్యూచర్లో అలాంటివి జరగకూడదని my brother Ajay Sunkara came up with this idea. Already మేము ఏఐలో ఉండేవాళ్ళం. Now we just change robotics and A I, same technology అనమాట. రోబోటిక్స్ మీరు చూస్తున్నారు, బ్యాక్ ఎండ్ అంతా ఏఐ టెక్నాలజీ, ఏఐఎంఎల్ మీద వర్క్ చేస్తుంది.
అంటే ఎన్నేళ్ళుగా దీనికోసం కష్టపడ్డారు?
Past seven years we are being doing research and continuous research process అది. And this is the first installation, commercial installation. ఇప్పుడు వరకు డెమోస్ అయి చేస్తున్నాం కానీ there is no first installation. నిన్న రామ్మోహన్ నాయుడు గారు చేతుల మీదుగా first time we open it.
ఇది పూర్తిగా రోబోటిక్ టెక్నాలజీ మీద పనిచేస్తుంది అంటున్నారు. రెండోది, ఇది ప్రపంచంలోనే మొదటిదని చెప్తున్నారు. సో దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
ఎలాంటి ఉపయోగాలు అంటే ఒక రెస్టారెంట్ చేయొచ్చండి, షెఫ్ లేకుండా ఒక రెస్టారెంట్. అంతకంటే ఎక్కువ కూడా let suppose ఇప్పుడు మన విజయవాడలో ఎక్కడో గాంధీనగర్లో ఒక రెస్టారెంట్ ఉంది.
ఒక చిన్న రెస్టారెంట్ ఒక డిష్ చాలా బాగుంటుంది. ఆ డిష్ మనం తీసుకుని ప్రపంచవ్యాప్తంగా ఒక్క రోజులో వెళ్ళిపోతుంది ఆ డిష్. ఆ రాయల్టీ ఇతనికి ఇవ్వచ్చు. సో ఆ విధంగా ఏంటంటే ఒక మనిషి తను అనుకోని సాధన అనమాట. Let's suppose నా బిర్యానీ చాలా బాగుంటుంది అనుకుంటా నేను, అది ప్రపంచం అంతా తినాలంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు నా రెసిపీ లోడ్ చేస్తే ఈ మెషిన్ ఎక్కడుంటే అక్కడ నా నా రెసిపీ అడిగారు అనుకోండి, అది వచ్చేస్తుంది.
అంటే ఈ విజయవాడ ఉత్సవాలు అన్నది ఇక్కడ ఉన్నటువంటి కళల్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం యొక్క విశిష్టతని తెలపడానికి, ప్రపంచ స్థాయికి తెలపడానికి వీటిని నిర్వహిస్తున్నారు. ఇందులో మీరు కూడా ముఖ్యమైనటువంటి భాగస్వామ్యం ఉంది. సో ఈ ఉత్సవాల్లోనే ఇది తేవాలని ఎందుకు అనిపించింది?
అది యాదృచ్ఛికంగా అమ్మవారి దయ వల్ల జరిగింది అనుకుంటున్నానండి. Because ఇందులో పనిచేసిన వాళ్ళు మే మేజర్ విజయవాడ ఇంజనీరింగ్ కాలేజీలో చదువు చదువుకున్న వాళ్ళు, నేను కానీ మా బ్రదర్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. అండ్ అను ఎప్పుడైతే ఇక్కడ ఈ ఉత్సవాల్లో ఉన్నామో, ఇది we want to show that మనం మనం కష్టపడి ఇక్కడి నుంచి వెళ్ళాం కదా, ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసి ఎలా ఉంటుందని విజయవాడ ఎయిర్పోర్ట్ అనుకున్నాము. సడన్గా ఇది స్టార్ట్ అయింది. అండ్ ఎయిర్పోర్ట్లో ప్రారంభించాల్సిన రామ్మోహన్ నాయుడు గారే నేను ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేశారు.
ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే క్వాంటమ్ టెక్నాలజీతో పాటు ఏఐ టెక్నాలజీ గురించి ప్రతి ఒక్క చోట వెళ్ళినప్పుడంతా చెప్తా ఉంటారు. ఇది భవిష్యత్తు తరాలకి ఎలా ఉండబోతుంది?
ఏఐ అనేది it's a game changer. ఒకప్పుడు కంప్యూటర్ ముందు ఎలా ఉంది, కంప్యూటర్ తర్వాత ఎలా ఉంది, అలాగే ఏఐ ముందు ఎలా ఉంది లైఫ్, ఏఐ తర్వాత ఎలా ఉంది. ఇప్పుడు ఇదే చూస్తారు. షెఫ్ లేకుండా నేను actually one of the major big హీరోస్కి మా రోబోట్ ఉందండి తయారు చేస్తుందండి అంటే ఆయన నమ్మలేదు. నమ్మకుండా వర్క్షాప్కి వచ్చి చూసి he was surprised. అంటే ఒక షెఫ్ లేకుండా బిర్యానీ చేయటం అనేది ఊహించలేదు మొన్న, అట్లీస్ట్ బిఫోర్. ఇప్పుడు చేస్తుంది. రేపు చాలా అలాంటి చాలా వస్తాయండి.